ముద్రగడ పద్మనాభం తన పేరు మార్చేందుకు సిద్దమవుతున్నట్లు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం ప్రకటించారు కాకినాడ జిల్లా కిర్లంపూడిలోని ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్ కోసం పేపర్లు రెడీ చేసుకున్నానని తెలిపారు రెండు రోజుల్లోనే నా పేరు మార్పు కోసం గెజెట్ కు దరఖాస్తు చేసుకుంటానని అన్నారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిస్తానని సవాల్ చేశానంటూ ఆయన పేర్కొన్నారు ఈ సవాల్లో నేను ఓడిపోయాను కాబట్టి నా పేరు మార్చుకోవడానికి సిద్ధమవుతున్నట్లు ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు జన నన్ను ఉప్మా పేరుతో కించపరచడం బాధాకరమన్నారు ఇకపై నా రాజకీయ ప్రయాణం జగన్తోనే కొనసాగుతుందన్నారు జగన్ సంక్షేమ కార్యక్రమాలను ఎందుకు ఆదరించలేదో తెలియడం లేదని ముద్రగడ ఆవేదన వ్యక్తం చేశారు మరోవైపు కూటమికి నా ముద్రగడ పద్మనాభం ప్రకటించారు పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి వాటం చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపటింట్లో పూర్తిగా నిలిపి వేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని వారు మీద విచిన్న సవాల్కి నేను వాటం చెందాను కాబట్టి చెందితే పద్నాభరెడ్డిగా మార్చుకుంటా అని చెప్పి అన్నాం కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా ఆ ప్రకారంగా పద్నాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మభ ఉప్మా పద్నాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మరే చేయటం తప్పన్నట్టుగా లేదంటే చాలా చీపుగా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్నాభ ఉప్మా పద్నాభం అనే వారిని నేను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలవలు పెట్టించండి పలవలు పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద్మభ ఉప్మా అని అవమానించాల్సి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం మాకు అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు బూతలు చూపిస్తూ ఉన్నారు మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కానీ వారు కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్సించిన ముఖ్యమంత్రి ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న